మీ దోస్తులంతా మళ్ళీ మరి ఎంపీ ఎలక్షన్ వచ్చినాయి కదా, ఏం నిర్ణయం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు ఊరోళ్ళంతా, చెంగోళ్ళంతా?
ఇప్పుడు కేసీఆర్ మోసమే చేసాడు, రేవంత్ రెడ్డి మోసమే చేసిండు.
అయ్యో
ఇప్పుడు బీజేపీకి వేయాలని నిర్ణయం కలిగింది అంతే.
అంతేనా? ఎందుకు బీజేపీకి ఎందుకు అని అనుకుంటారు అట్లా?
ఒకటి ఏందైనా దానికి మనకు ఇంతవరకు రాలేదు, మనకు చూడాలని ఒకటి
ఇప్పుడు వాడు కేసీఆర్ మోసం చేసిన, రేవంత్ రెడ్డి మోసం చేసిన కాబట్టి ఇక బీజేపీ
చేసిండు. మోడీ కూడా చేసిండు. ఎందుకు ఇప్పుడు పాయఖానాలు వాడివి, బియ్యం వానివి, ఇవన్నీ గ్యాస్ ఇవన్నీ అన్ని వాళ్ళే
బియ్యం వాన్వే
మొత్తం బీజేపీలో వేసిరా.
బీజేపీ.
ఒక్కసారి గిట్టి ఎట్లా మారిపోతారే మంది అంతా. మొన్నటిదాకా పదేళ్ళు కేసీఆర్ మోతిరి, మొన్ననే ఆ నాలుగేళ్ళు కూడా ఆగపోయా రేవంత్ రెడ్డి కోటెత్తిరి, ఇప్పుడు ఒక్కసారికి ఇట్లా మార్చేసి.
కేసీఆర్ చేస్తేనే చేసిండు. కొన్ని పనులలో కేసీఆర్ చేసిండు, కొన్ని కానీ చేసిండు, కొన్ని పనులలో ఫెయిల్ అయిండు, దానివల్ల అతను పోయిండు.
కాదు, ఇప్పుడు కాంగ్రెస్ కోటేసి కూడా మొన్న మొన్న ఎత్తిరి.
ఇప్పుడు వీళ్ళు కూడా రుణమాఫీ, ఇది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ వెంటనే చేస్తే అటువంటి ఇప్పుడు ఇచ్చిన ఆరు హామీలు చేసితే మనం ముందర పరముడతాడు, లేకపోతే నడమంతలా దిగిపోతాడు.
అయితే ఇప్పుడు మోడీ చేసిన పనులు అందరు గుర్తుపడుతున్నారు ఊళ్ళో, తెలుస్తున్నాయి అన్ని పల్లెటూరులలో.
గుర్తు గుర్తు గుర్తుపడతాడు. ఏదో ముసలోళ్ళకు ముడిగోళ్ళకు తెలివయి, ప్రతి మనిషికి తెలుసు మోడీ చేసింది.
అంతేనా?
పయకాన్లు ఆయన అన్ని బియ్యం ఆయన మనకు తెలియంది మనకు. నా
ఇక్కడ ఇప్పుడు అయితే కొండ విశ్వేశ్వరరెడ్డి గెలుస్తాడంటావా?
గెలుస్తాడు గెలుస్తాడు మోడీ అట్లా.
మోడీ వస్తాడు.
రాహుల్ గాంధీ గెలవలే,
రాహుల్ గాంధీ ఇక్కడ అంత
కష్టమా? మొత్తం ఎంపీ మన ప్రధానమంత్రి అవుతాడట.
ఇప్పుడు పని చేసి రేవంత్ రెడ్డి మొన్న హామీలు అయింటే రెండు మూడు హామీలు హామీలు అయింటే ఖచ్చితంగా ఏడు మంది ఎనిమిది మంది అయినా ఎంపీలు కంపల్సరీ గెలుస్తారు.
ఇప్పుడు ఏడేంది కూడా గెలవదా కాంగ్రెస్?
గెలవద్దు
పోయి ఇప్పుడు ఏం మొత్తం బీజేపీ గెలుతుందా? ఒక పది దాకా గెలుతుందా?
బీజేపీ వస్తుంది వస్తుంది వస్తుంది.
పక్కా బీజేపీ వస్తుంది, బీజేపీ వస్తుంది.
మరి ఇగో మీ దోస్తు నీతో పంచా పెట్టుకోండి, నీకంటే పెద్ద ఆయన.
కాదే ఈ ఎలక్షన్ కాదు, లేదన్నా గుడ్డు కాదు, ఆయన ఏమంటాడు పార్లమెంట్ ఈ ఎలక్షన్ అంటాడు.
జరండు ఈయన చెప్పింది కదా ఆరు వాగ్దానాలు ఇచ్చిండంటనని మరి చేయలేడు, లేకపోతే వస్తుండే అంటారని. అంటే ఆ ఏ విధంగా చేస్తాడు? సిప్ప చేతికి ఇచ్చిండు, ఆ సిప్ప భర్తీ చేసుకున్నాం కదా నీకు ఇచ్చేది. నువ్వు వంద రోజులకి ఇంత తడబడుతున్నావు, తొమ్మిదేళ్ళ వస్తుంది ఎంపీకి నాని అడగడు చెప్పు.
కాదు ఇప్పుడు మీ దోస్తు ఏమంటుండు, బీజేపీకి వేయాలంటుండు, మరి కాంగ్రెస్ కద్దంటుండు.
చెప్తా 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 తమ్ముడు
అట్లాగా తమ్మి
ఎవరు ఎవరు ఒప్పించుకుంటారు?
వాని వాని అన్నా సార్, వాని ఆత్మ నుంచి చెప్పుకోడు. ఆ కాంగ్రెస్ మనిషి, ఆ కాంగ్రెస్ కాంగ్రెస్ మనిషా బీజేపీ మనిషా?
ఆత్మ లేదు, ఏ అట్లా కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
మా మీకేమో బీజేపీ అని చెప్తాడు, వేసేది కాంగ్రెస్కి వేస్తాడు, వేసేది కాంగ్రెస్కి వేస్తాడు.
ఏ డమ్మి ఏం లేదు, డమ్మి లేదు, అట్లా డమ్మి ఏం లేదు, లేదు అట్లేం లేదు. మీడియా దాన్ని
ఏ గట్లే ఉండదు. ఇప్పుడు అభిప్రాయం చెప్తుండు, నువ్వు నువ్వు అయితే గట్టిగా ఉన్నావు.
కాదన్న, మీరు మీరు అనుకు మీరు అనుకున్నట్లు కావాలి, మీరు అనుకున్న ఎంపీలు మాత్రం కావు. పార్లమెంట్ ఈ ఎలక్షన్లు అయితే కానీ ఎంపీలు మాత్రం కావు. ఖచ్చితంగా కొండేశ్వర రెడ్డి గెలుస్తారు పో.